స్టార్ట్ అవ్వాలంటే
కష్టపడాలా, సంపాదించుకోవాలా, చదువుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలా. వాళ్ళేదో పోగేసుకున్న ఒక ఇల్లు అమ్మేసి మీకు ఇవన్నీ కొనిపెట్టాలా? ఏంటి అంత హీనంగా మాట్లాడుతున్నారు తల్లిదండ్రుల్ని?
మరి
ఎక్కడి నుంచి వచ్చారురా మీరు?
ఏ అబ్బాయి ఏమో కానీ అమ్మాయిలు 11 years నుంచి అంత ఇంట్లో పేరెంట్స్ అర్థం చేసుకుని కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ప్రతిదానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. నువ్వు కూడా ఇంత మూర్ఖంగా మాట్లాడుతున్నావేంటి?
నేను న్యాయం అనట్లేదు మేడం. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పటి వరకు వాళ్ళు కోటీశ్వర సంబంధం తీసుకోవాలన్నా కూడా
ఏ నీ వయసు ఎంత? నీకు సంబంధం అప్పుడే ప్రేమ పెళ్లి అని మాట్లాడడానికి నీ వయసు ఎంత చెప్పు అసలు?
కోటేశ్వర సంబంధం తేవాలా మీకు?
17 ఏళ్ళ అమ్మాయి నీకు, 17 ఏళ్ళకి నువ్వు ఇంత మాట్లాడుతున్నావా? ఈ మెచ్యూరిటీ ఏదో మీ అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకుంటూ నువ్వే చక్కగా పనికి వెళ్ళి పోని పని ఏదైనా చేసి పెట్టి చక్కగా చదువుకుంటూ ఇల్లు చక్కదిద్దుకునే వయసు పోని వాళ్ళు నిజంగా అమాయకుల్లాగా కనిపిస్తుంటే.
చిన్నప్పటి నుంచి ఒకసారి కూడా సినిమా హాల్ మొహమే చూడలేదు. మా ఫ్రెండ్స్ తీసుకెళ్తే
వాళ్ళు వెళ్ళారా పోనీ మిమ్మల్ని వదిలేసి?
సంపాదిస్తున్నారు,
మిమ్మల్ని వదిలేసి వాళ్ళు వెళ్ళారా?
జాబ్ వాళ్ళు చేస్తున్నారు.
ఎవరి కోసం కట్టారు నానా? మీరు అద్దెళ్లలో ఉండకుండా మీ నలుగురు ఒక గూట్లో ఉండాలనే కదా. వాళ్ళ తదనంతరం మీకే వస్తుంది కదా అది.
మేము ఉండాలనుకుంటాం కండి మా ఫ్రెండ్స్ లాగా.
అలా కదయ్యా, ఇప్పుడు ఆస్తుల గురించి మాట్లాడి మీరు చదివే మీ ఆస్తి అయ్యా. మీ అమ్మ నాన్న మిమ్మల్ని చదివించారా లేదా? ఒక స్థాయికి తీసుకొచ్చారా?
గవర్నమెంట్.
ఏ గవర్నమెంట్ అయితే ఏమైంది? చదువుకున్నారా లేదా? కాయ కష్టం చేసుకుని మీ నాన్న మీకు తిండి పెట్టాడా లేదా? ఒక ఇల్లు ఉందా లేదా? అదేదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుంది. అయినా కానీ వీళ్ళు అనేది ఏంటంటే వీళ్ళ మనస్తత్వం కాదండి. చెరొక లవర్ దొరికాడు వీళ్ళిద్దరికి. వాళ్ళు ఏంటంటే ఉన్నత పెద్ద కుటుంబాల నుంచి తెచ్చి వీళ్ళు తిరిగి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాలి కాబట్టి మా ఆస్తి అమ్మంటున్నారండి అని అంటున్నారు.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూలి పనికి వెళ్ళి మొత్తం అన్ని దాపెట్టుకుని మిమ్మల్ని చదివించారు కదా, కాలేజ్కి వెళ్ళి మీరు చదువు అనేది మానేసి లవర్లను వేసుకొని వస్తున్నారు. అది వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఆయనతో పాటు మిమ్మల్ని కూడా కూలి పనికి తీసుకెళ్లి మీరు కూడా డబ్బులు సంపాదించుంటే కరెక్ట్ గా ఉండేవాళ్ళు.
ఇప్పుడు బీటెక్
మిమ్మల్ని చదివించడం వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే మిమ్మల్ని చదివించడం. ఆశలు పెరిగిపోయాయి పక్కన వాళ్ళని చూసి, వాళ్ళకి ఈ బ్యాగులు ఉన్నాయి, వాళ్ళకి ఈ వాచ్లు ఉన్నాయి, వాళ్ళకి ఈ ఫోన్లు ఉన్నాయి, నాకు కావాలి అని కోరికలు పుట్టాయి మీకు, అంతే.
డబ్బులన్నీ తీసుకెళ్లి బీరువాలో పెట్టుకుంటారు, ఏం చేస్తారు?
అబ్బా ఎన్ని డబ్బులు ఉన్నాయా? ఏదో
ఆయన చేసే పనికి ఎంత ఉంటాయమ్మా?
డబ్బులు మీకు ఎప్పుడు అడిగిన పళ్ళు అది ఇవి అవి ఇవి
యాడించి వస్తాయి? హెల్త్ బాగాలేదు.
రోజుకి ఎన్ని పూటలు తింటావు? రోజుకి ఎన్ని పూటలు అన్నం తింటావు?
రెండు పూటలే.
పెడుతున్నారు కదా, ఎలా వస్తున్నాయి?
నీకు బండి కొనిచ్చేదానికి లచ్చలు లచ్చలు అప్పే. ఇప్పుడు
బండి కొనిపించారా?
ముష్టి బైక్ అది, ఏడ పెట్రోల్ కొట్టేసి పెట్రోల్ డబ్బులు కూడా ఇరాళ్ళు. బండి మూల పెట్ట
ఏం పెట్రోల్ ఇవ్వకుండానే పెరిగింది నువ్వు అన్నం పెట్టకుండా.
మీ నాన్నకు బండి ఉందా? మీ నాన్నకు బండి ఉందా?
లేదండి, సైకిల్.
నడుచుకుంటూ పోతా.
ఆయనకు సైకిల్, నీకు
ముష్టి బండి కదా సార్ మీకు అసలు నిజంగా ఈ పిల్లలు మీకు పుట్టినోళ్ళేనా?
అది బండి.
ఎక్కడన్నా దొరికితే చెత్తకుండీల్లో దొరికితే తెచ్చుకున్నారా? మరేమో ఈ ఆలోచన విధానం చాలా వేరియేషన్ కనిపిస్తుంది ఇక్కడ.
చెత్తకుండి దగ్గరికి వెళ్తే ఎలాంటి వాసన వస్తుంది? ఈ అబ్బాయి మాట్లాడితే నాకు అలాంటి వాసన వస్తుంది.
ఏం చేస్తాం మరి, మా కర్మ.
అది కదమ్మా, మీరు నిజంగా మీ మనసులో ఉండే మాటలేనా, లేదంటే ఎవరన్నా నేర్పించి పంపిస్తున్నారా, లేదంటే ఎవరన్నా మీ మీద బ్లాక్ మెయిల్ చేసి డిమాండ్ చేస్తున్నారా?
ఇప్పుడు నేనేమంటున్నానంటే
కాదు, నీకు ఒక లవర్ ఉందంట, నీకు ఒక లవర్ ఉందంట, నిజమేనా?
వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు వెల్ సెటిల్డ్ అని చెప్తున్నారు వీళ్ళే.
తన బర్త్డే వస్తుంది సార్, గిఫ్ట్ ఇద్దామని చెప్పని ఒక ఫోన్ కొనాలంటే ఐఫోన్ 1 lakh.
అంటే జీవితాంతం వాడికి గిఫ్ట్లు ఇవ్వాలా? తప్పదా? గిఫ్ట్లు ఇవ్వకపోతే నిన్ను వదిలేస్తాడా? అది దాని లవ్ అంటారా?
నీ గిఫ్ట్ ఇస్తేనే ప్రేమించేటోడు ఏం ప్రేమించాడు నిన్ను?
నెక్స్ట్ బీటెక్ చదవాలంటే కాలేజెస్ కి లాక్స్ లో అవుతున్నాయి కదా, ఇప్పుడు వీళ్ళు అలా పెట్టుకోలేరు కదా. అదే తను పెట్టుకుంటా అని చెప్పి అన్నాడు. తనకి అలా పెట్టుకోవాలి అంటే నేను గిఫ్ట్ గానీ ఏదైనా ఆఫర్.
సరే, నువ్వు గిఫ్ట్ ఇచ్చాక ఆయన నిన్ను వదిలేస్తే నువ్వేం చేస్తావు?
వదలరు మేడం.
వదిలేస్తే ఏం చేస్తావు?
అరే మీరు కన్న తల్లిదండ్రులే వదిలేశారు, కన్న తల్లిదండ్రులనే చంపేయడానికి చూస్తున్నారు. ఆడెవడమ్మా బయటోడు?
ఉండి ఏం చేస్తారండి, మాకేం పెట్టట్లేదు కదా.
మొహం పగిలిపోద్ది ఎక్కువ మాట్లాడావంటే. ఉండేం చేస్తానని కన్న తల్లిదండ్రులు అంటున్నావు నువ్వు? ఏం చదువుకుంటావయ్యా? చెత్తకుండీల దగ్గరికి వెళ్ళి చెత్త ఏరుకుంటున్నావా ఏంటి? కొంప తీసి నాకు తెలిసి నువ్వు చదువుకోవట్లే. చదువుకున్నాడు ఎవడు కూడా ఇలా మాట్లాడు. పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావేంటి?
అసలు నాకు వస్తున్న కోపానికి నేను ఏమి మాట్లాడట్లేదు.
చదువుకుంటే ఏం చేస్తారు వాళ్ళు?
1 year తర్వాత మీరు వచ్చి ఉంటే
వాళ్ళకి పెట్టినామమ్మ ఫస్ట్ లో అయితే ఇల్లు కట్టుకోవాలని అట్లా పెంచినాం వాళ్ళని.
ఆ పిల్ల 17 ఈయన 20 ఆగారు కానీ లేకపోతే ఈ పాటి బెల్ట్ తీసేదాన్ని మీ ఇద్దరికి. వాళ్ళు తీయలే, నేను తీస్తా.
మా అమ్మ వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు కదా, ఇప్పుడు ఎవ్వరు ఏం చేస్తారు వాళ్ళిద్దరిని? ఏం చేసినా ఈ స్టేజ్ మీదే చేయండి, మేము చూస్తాం. ఇద్దరు
ఇక్కడ ఎందుకు చేస్తావు, ఇంటికి తీసుకెళ్ళి చేస్తాం.
మొహం పగిలిపోద్ది. అసలు మీరు పిల్లలే కాదని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏం చేస్తారు అప్పుడు? రోడ్డు మీద అడుక్కు తినాలి. వాళ్ళు మీ తల్లిదండ్రులను వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు ఆ ఇల్లు కావాలి, వాళ్ళు డబ్బులు దాపెట్టుకుంటున్నారని డైలాగ్ మాట్లాడుతున్నాం.
వాళ్ళని తర్వాత
మీరు మా పిల్లలే కాదు అంటే ఏం చేస్తారు మీరు?
తర్వాత చూసుకోవాల్సింది మేమే కదా, మాకు కాక ఇంకెవరికి పెడతారు?
ఏ అమ్మా
మీరు చంపేస్తున్నారు ఇప్పుడు, మళ్ళీ తర్వాత చూసుకుంటారా? శవాలకి ఫోటోలకి దండలు వేస్తారా తర్వాత?
మంచిగున్నోళ్ళనే ఇన్ని మాటలు అంటున్నారు. రేపటి రోజు వాళ్ళు అడ్డం పడితే ఇంకా మీరు చూస్తారన్న నమ్మకం ఏంటి?
చేసుకొని మమ్మల్ని ఎందుకు చూస్తుంది? అత్తగారింటికి పోతావు నువ్వు.
ఒక్క నిమిషం అమ్మా, ఇచ్చేద్దాం, ఇచ్చేస్తాం, ఇప్పుడు మీకు ఇప్పిచ్చేస్తాం. ఏంటి నెక్స్ట్?
హ్యాపీగా ఉంటాం.
మీరు హ్యాపీగా ఉంటారు నానా, వీళ్ళిద్దరు ఏం అవ్వాలి?
అద్దెంట్లో ఉంటా, పార్ట్ టైం జాబ్ చేసుకుంటాం.
అదేదో ముందే ఆడవచ్చు కదా మీరు.
ముందే ఆడడానికి ఏదో ఒకటి ఉండాలి కదా, చూపించు.
మేము మాత్రం ఆ ఇల్లు ఇయ్యము.
కాలేజ్ లోకి వెళ్ళి ఏమైనా చేసి
చదువుకోవయ్యా, చదువుకొని సర్టిఫికెట్లు తీసుకెళ్లి చూపి, మంచి జాబ్ ఇస్తారు, నెల తిరగగానే జీతం ఇస్తారు.
ఆ జాబ్ తెచ్చుకునే దాకా ఉండాలి కదా.
కిరణ్ అండ్ మీ ఇద్దరు స్ప్రోలోనే ఉన్నారు.
షాక్ ఇవ్వాలి వీళ్ళకి, షాక్ ట్రీట్మెంటే.
మనము ఆ ఇంట్లోనే పోవాలి, ఆ ఇంట్లో మాత్రం
మీరు ఉండండి అమ్మా, మీరు అమాయకంగా ఉన్నారు, ఉండండి. పిల్లల్ని పెంచే విధానం ఇదే. నాలుగు పీకి ఇంట్లో కూర్చోబెడితే చచ్చినట్టు.
మంచిగా చూసుకున్నాం మేడం, బాగానే చూసుకున్నాం.
మీరు అదే చేసిన తప్పండి. తప్పు చేసినప్పుడు లాగ్ కొట్టుంటే కరెక్ట్ అయిపోయేవాళ్ళు.
కొడితే మళ్ళీ పిల్లలు అట్ట అవుతారని కొట్టకుండా మంచిగా పెంచాం.
నాన్న అలా బతకూడదా? పేదోళ్ళు బతకూడదా సమాజంలో?
మేము
బతుకుతారు ఇంటి పక్కన వాళ్ళు.
ఎక్కడ అడ్జస్ట్ అయ్యారు మీరు? బీటెక్ చదివించడానికి లక్షలు అవుతుందని నువ్వు ఎవరినో ట్రాప్ చేసావు. వాడు ఆ ట్రాప్ లో ఉండడం కోసం మీకు ఇక్కడ తల్లిదండ్రులను చంపేసి ఆస్తి మీకు కావాలి. ఆ దాన్ని ఎవరితోనో లవ్ చేశాడు, దాన్ని మెయింటైన్ చేయడం కూడా ఈయన ఇంకో పని చేస్తాడట. ఇప్పుడు మాత్రం ఉన్న ఆస్తి ఇచ్చేయాలట. మీరు కరెక్ట్ కూతురు కొడుకు, మీలాంటి పిల్లల్ని కనడం వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్.
పోతే బాగుండు, మాకు ఆస్తి ఇచ్చి పోమను.
కొట్టానంటే మళ్ళీ తల్లిదండ్రులు లేక ఎంతమంది ఏడుస్తున్నారు తెలుసా? ఏ కూర్చొని మాట్లాడుతున్నామని ఊరుకుంటున్నారు. మీకు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేదాకా మీరు ఇలాగే వాగుతారు.
సంపాదించిందే మీకోసం, పిల్లలకే సంపాదించింది.
ఇస్తున్నామేంటి సంపాదించి?
ఏయ్ ఎలా పెరిగావయ్యా ఈ వయసు వరకు ఎలా పెరిగావు?
ఎలా పెరిగారు?
ఏంటి సార్ తల్లిదండ్రులు లేక జనాలు ఏడుస్తుంటే వీళ్ళకి వాళ్ళ వాల్యూ తెలియట్లా. కాళ్ళు చేతులు అన్ని బానే ఉన్నాయి కదా, బ్రెయిన్ ఏ దొబ్బిందిరా మీకు? ఎవరో లవ్ చేసిన వాళ్ళకి కదిపండి, మీ భాగోతం బయట పెట్టి రోడ్డు మీద వేస్తాను ఇప్పుడు. వాళ్ళకి ఎన్ని అబద్ధాలు చెప్పారో మీరు? ఈ హై క్లాస్ చూస్తే వీళ్ళ బట్టలు ఎట్లా ఉన్నాయి, మీరిద్దరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి వచ్చినాయి ఇంత రిచ్ బట్టలు మీకు? ఏం అమ్మేశారు ఇంట్లో?
వీళ్ళ డబ్బులా లవర్లు ఇచ్చిన డబ్బులా?
బలవంతం పెడితే కొన్ని ఇచ్చారు. అది ఎవరైనా తండ్రి
వేరే వాళ్ళని బలవంతం పెట్టి కొనిపిస్తారేమో చూద్దాం.
నువ్వు ఏడవచ్చు కదా, నువ్వు ఆ పనేదో చేసుకుని నువ్వు ఏడుసుకుని నువ్వు కొనుక్కోవచ్చుగా.
నీ లవర్ ఉంది కదా,
ఇంకా 1 year ఉందండి చదువుకునేది. ఆ 1 year దాకా ఉండాలి కదా మంచి.
1 year దాకా లవర్ లేకుండా ఉండలేవా? లవర్ లేకుండా ఉండలేవయ్యా?
ఉండలేనండి.
తల్లిదండ్రులు లేకుండా ఉండగలరు, లవర్ లేకుండా ఉండలేరు.
ట్రీట్మెంట్లు కావాలి.
వాళ్ళు అసలు వాళ్ళకి వీళ్ళ భాగవతం తెలిస్తే వాళ్ళు ఉంటారా లేదా అని తెలుస్తుంది ఫస్ట్. వీళ్ళు ఏం చూసుకుని ఎగురుతున్నారు సార్ ఇంతలా?
మేము ఏదో ప్రేమ చిన్నప్పుడు పెంచుకున్నాం మంచిగా, ఏదో కొడితే ఎందుకు మళ్ళా మళ్ళా
మీరు పద్దాక పిల్లలు ఫీల్ అవుతారు, పిల్లలు ఫీల్ అవుతారు అంటే మీరు పోయేలా చూస్తున్నారు వాళ్ళు.
ఇద్దరే కదా పిల్లలు అని మేము మంచిగా గౌరవంగా
చిన్నప్పటి నుంచి ఫీల్ అయ్యాం, అన్నిటికీ అడ్జస్ట్ అవుతాం.
ఏ నువ్వు ఆపవమ్మా, 17 ఏళ్లకే నువ్వు లవర్ లేకుండా ఉండలేకపోతున్నావా?
అడ్జస్ట్ అవుతున్నారు.
మీ దృష్టిలో గవర్నమెంట్ స్కూల్లో చదివితే అవమానం, బీదతనంగా పుట్టడం అవమానం, అంతేనా?
చిన్నప్పటి నుంచి 10 years.
మనం ఫీల్ అవ్వలేదు మేడం. ఇప్పుడు ఇంకా ముందు ముందు ఇంకా ఫ్యూచర్ బాగుండాలి కదా, వాళ్ళు కోటీశ్వరుని తీసుకురావాలి, కోటీశ్వరులు కూడా.
ర్యాంక్ తెచ్చుకో, ర్యాంక్ తెచ్చుకో, నీ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, ఏ కాలో చెయ్యలేకపోతే నీకు తెలుస్తుంది.
గవర్నమెంట్ కాలేజ్ ఎవరు తెచ్చుకుంటారు? ప్రైవేట్ కాలేజ్ తెచ్చుకుంటే నేస్తారు కదా.
నువ్వు మంచి మార్కులు తెచ్చుకో, అన్ని వస్తాయి. నువ్వు ముందు మంచి మార్కులు తెచ్చుకో. లవర్లను పటాయించే టైం ఉంది కదా, బుక్కులు తీసుకొని చదువుకో, అన్ని కరెక్ట్ గా వస్తాయి.
గంటలు గంటలు ఫోన్లు మాట్లాడేది ఆపేసి బుక్ చదవండి.
అంత ఎడ్యుకేషన్ అంత ఏం లేదు గవర్నమెంట్ కాలేజ్లో. ప్రైవేట్ కాలేజ్
అర్ధరాత్రుల వరకు ఫోన్లే మాట్లాడతారు మేడం.
అమ్మో, వీళ్ళు సార్ వీళ్ళు ఖచ్చితంగా వదిలేస్తే వాళ్ళ అమ్మ నాన్న చంపేస్తారు ఇవాళ రేపు.
ఈ స్పీడ్ చూస్తే
స్పీడ్ గానే వ్యవహారం
తెల్లవారేంత వరకు కూడా మాట్లాడతారు ఒక్కోసారి.
మనం చెప్తున్నది కూడా వాళ్ళకి అర్థం కావట్లా, తల్లిదండ్రులు వాల్యూ తెలియట్లా, పేదరికంలో పుట్టడం ఒక అవమానంగా ఫీల్ అవుతున్నారు. రిచ్ మెయింటెనెన్స్ లేకపోతే బతకడం ఎందుకండి అలాంటి తల్లిదండ్రులు అంటున్నారు. మరి వీళ్ళేం సంపాదిస్తారంటే మాకు టైం ఇవ్వండి సంపాదిస్తాం అంటున్నారు. వీళ్ళని ఏ రకంగా ఇది చేయాలా? ఒక 1 year ఆగొచ్చుంటే నాన్న మిమ్మల్ని ఎక్కడుంచాలో అక్కడ ఉంచేదాన్ని. నా చేతులు కట్టేశారు మీ అమ్మ నాన్న. ఇప్పుడు ఉండరా?
ఇప్పుడు దాకా వాళ్ళే ఉన్నారు.
ఉంచరా?
మేమేం చేయం, వాళ్ళు
మన ఫేసెస్ మొత్తం రికార్డ్ చేయండి. వీళ్ళు హోమ్ లో ఉండాల్సిన వ్యక్తులు బయట సమాజానికి పనికిరారు. ఒక ఇద్దరిని మోసం చేస్తున్నారు మీరు. ఒక రిచ్ ఫెలోస్ వాళ్ళు మిమ్మల్ని ట్రాప్ చేశారో, మిమ్మల్ని ఎందుకు ఎంటర్టైన్ చేస్తారమ్మా? మీ బతుకులకి మీకున్న ఆలోచన విధానానికి మీరు ఏ రకంగానూ పనికిరారు ఇక్కడ కూర్చోవడానికి. అరే పేదరికంలో పుట్టడం తప్ప, పేదరికంలో పుట్టి ఇవాళ కోటీశ్వరులు అయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
మేమే ఇంకా ఆ టైంలో చూసుకున్నాము.
అప్పుడే పోగొట్టుంటే సరిపోయేది.
ఎంత పద్ధతిగా
మేడం నిజంగా వీళ్ళు మాట్లాడేది ఏంటంటే నాకైతే పిచ్చెక్కుతోంది. ఏం
అప్పుడు పోయింది. ఇప్పుడు మీ దగ్గర తీసుకొచ్చారు, ఏం పని మీరు తీసుకురావడానికి ఇక్కడ దాకా?
సరిపోకుండా మళ్ళీ ఈడికి వచ్చినా కూడా
అరే బాబు మీకు పిచ్చి ఎక్కిందని తీసుకొచ్చారు.
ఏ నీకు నిజంగా షాక్ ట్రీట్మెంట్లే కావాలయ్యా.
ఇప్పుడు ఈయన కొట్టింది అనుకో ఇద్దరిని పళ్ళు ఊడిపడతాయి కింద.
నా బాధ కొడితే మళ్ళా అటు అవుతుంది.
కొట్టాలి, మీరు కొడితే మీకు రైట్స్ ఉన్నాయి, మీరు కొట్టాలి ఇట్లాంటి కేసుల్లో.
ఎన్నోసార్లు కొట్టినా మళ్ళీ అట్నే ఉన్నారు మళ్ళీ.
అంటే కావాల్సిన వస్తువులు అడిగితే కొడతారా ఏంటి?
ఎన్నోసార్లు మాట
ఇంకా
వయసు వచ్చిందిగా, గేదలాగా పెరిగాడు తిని, ఇంట్లో ఖాళీగా కూర్చొని తిని.
కావాల్సిన వస్తువులు అడిగితే కొడతారా ఏంటి నన్ను అంట ఆ అబ్బాయి అడిగే క్వశ్చన్లు.
మీరు కూడా అంటారు కదా, మీ పిల్లలు కూడా అట్టే చేస్తారా?
తెలుస్తుంది అప్పుడు నీ క్రుయాలిటీ ఏంటో అర్థం అవుతుంది.
చిన్నప్పుడే దవడ పీకింటే ఇంతవరకు వచ్చినట్టు కదా. ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఇలా వేసుకొచ్చినావు.
ఏదైనా చిన్న పిల్లలు కానీ
ఏ ఉనుకో, చిన్నపిల్లలు అంటావు.
సరిపోయిద్దా? పెట్టాలి, తిండి బట్టలు ఏమన్నా కొనిస్తేనే కదా మంచిగా ఉండేది.
ఇవాళ చిన్నపిల్లలే మనల్ని చంపడానికి తయారైనారు వాళ్ళు.
మేమైనా
చుట్టుపక్కల వాళ్ళందరూ ఎక్కిరించడమే, ఫ్రెండ్స్ వాళ్ళంతా.
అందరూ అవమానించేవాళ్ళండి మీరు పేదవాళ్ళని, ఫ్రెండ్స్ అందరూ అలా ఎక్కిరించేవాళ్ళు.
అవునరా, నేను పేదోడిని అని చెప్పు, తప్పే ఉంది. నేను పేదోడిని అయితే ఏమైంది? ఎక్కిరించేది ఏముంది? పేదోడు, పేదోళ్ళు మనుషులు కాదా?
సమాధానంగా మంచి చదువుకొని
పేదోళ్ళకి జీవితం లేదా?
పెద్ద జాబ్ తెచ్చుకొని చూపించు.
ఏంటి గొప్ప పేద ఏంటి? అప్పుడే మీకు ఇంత వయసు
జాబ్ తెచ్చుకొని 1 ఇయర్ ఉంటుంది ఇంకా.
నీకన్నా పేదోళ్ళు ఉన్నారని చెప్పు.
చదువుకోండి అయ్యా, మరి చదివిస్తున్నారు కదా, 1 year 1 year అంటున్నారు, 1 year చదువుకోండి.
ఇలా మళ్ళీ అడుక్కుంది తినాలా ఏంది?
పెడుతున్నారు కదా అయ్యా, 2 పూటలు తిండి పెడుతున్నారు కదా.
ఇప్పుడు నిజంగా అడుక్కు తినాలన్నా కదా అదే బెటర్.
ఇంకా ఇల్లు అమ్మేసిన
మీకున్న ఆలోచన విధానం కంటే అడుక్కొని తినడం చాలా గౌరవప్రదమైన ఆలోచన తెలుసా?
అక్కడ విన్నారా, సాయంత్రం 6 అయితే వాళ్ళ కళ్ళు కనిపించవంట.
ఇంక దేనికి వాళ్ళు ఉండి
ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు ఇంట్లో మా ఇద్దరిని తెల్లవారిన కాల్చి రాత్రి.
నువ్వు ఆగమ్మా.
ఇప్పటికే చాలా ఎక్కువ ఆగింది మీ అమ్మ.
ఇప్పటికైనా మేము చెప్పిన మాటిని బాగుపడండి.
ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చారని అడుగుతున్నారు కదా, మీది మంచా చెడా కనీసం ఎక్స్పర్ట్స్ అని చెప్తే మీకు ఏమైనా నాలెడ్జ్ వస్తుందేమని వాళ్ళ ఆశ. మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చారు.
ఎప్పటికైనా మారు.
మీకు ఎవడో చెప్పవసరం, మాకు అర్థం అవుతుంది, మీకు బోల్డ్ అంత నాలెడ్జ్.
ఎప్పటికైనా మీకే వస్తుంది. మేము చెప్పిన మాట ఇప్పటికైనా విను.
ఎప్పటికో వచ్చింది మాకెందుకు, మాకు ఇప్పుడు కావాలి.
ఇంత దూరం తీసుకొచ్చినారు మీరు.
ఎప్పుడో వచ్చింది మేము ఏం చేసుకుంటాం, ఇప్పుడు కావాలని చెప్తున్నాం మేము.
ఇప్పుడు తిన్నగుంటే బాగుంటది, అప్పుడు ఇప్పుడు పోతే ఏం చేస్తారు?
నాన్న ఇప్పుడు అమ్మా నాన్న చచ్చిపోతే మీరు బతికేస్తారా హ్యాపీగా?
వాళ్ళని చంపేయాలని మేమేందుకు అనుకుంటాం మేడం?
మీరు ఇప్పుడు దాకా మాట్లాడుతున్నది ఆస్తి ఇస్తే చాలు, ఓకే, వాళ్ళ మా నాన్న వాళ్ళు పోతారు.
బిడ్డ మిమ్మల్ని సరిపోవు.
మరి ఎంత చేశారు ఎందుకు?
ఎంత వంకరగా మాట్లాడుతున్నావు బాబు నువ్వు. బాబోయ్,
మీరు నా ప్లేస్ లో ఉంటే మీకు అర్థమైంది.
ఏం అర్థం అవుతుంది అయ్యా? ఇలాంటి వాళ్ళు బొచ్చుడు మందిని చూస్తుంటాం మేము.
ఈ ప్లేస్ లో నేను రావాలని కూడా నా ఊహల్లో కూడా వద్దు నాకు.
మీలాంటి క్రిమినల్స్.
ఎవరు రారు, నీ స్నేహితులే రారు, నీ స్నేహితులే రారు, నీ ఫ్రెండ్స్ ఎవరు రారు, నీ స్నేహితులు.
ఇదే మాట నీ లవర్ ఎవరైతే ఉన్నారో నువ్వు మాట్లాడే మాటలు కనుక ఆవిడ కనుక వింటే చిచి తూతు అని నీ మీద ఉమ్మేసి మరిపోద్ది. నీకు కూడా ఆ కోటీశ్వరుడు ఎవరో ఉన్నారని చెప్పేసి అన్నావు కదా.
వాళ్ళు అదే బ్యాచ్ ఏమో మేడం.
అమ్మా మీకు ఆల్రెడీ 16 దాటిని, ఈయనకి ఆల్రెడీ 18 దాటిని. అలా దాటిన పిల్లల్ని వేరే కంట్రీస్లో తల్లిదండ్రులు పోషించాల్సిన అవసరం లేదు. ఆ సిస్టమ్ మన ఇండియాలో కూడా ఉంది. ఈ రోజు మీరు ఇంటికి వెళ్ళే రైట్సే లేవు. ఎక్కడికి పోతారా పోండి, హాస్టల్కే పోతారా, అడుక్కు తింటారా, రోడ్ల మీద పడి తిరుగుతారో తిరగండి. వీళ్ళు ఇక నుంచి మీ ఇంట్లోకి రారు. మీకు పోలీస్ ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది.
ఎటు కాకుండా మధ్యలో వదిలేస్తే ఎట్లా మేడం? అలాంటప్పుడు
మీరు చంపేసే అంత ఆలోచనలు ఉన్నప్పుడు మిమ్మల్ని ఎట్లా ఇంట్లో పెట్టుకుంటారమ్మా వాళ్ళు?
వాళ్ళు చనిపోయే వాళ్ళు మేము బతికిచ్చాము. కోవిడ్ టైంలో వాళ్ళు చనిపోయే వాళ్ళు మేము బతికించుకున్నాం కదా.
అప్పుడే పోగొట్టుంటే సరిపోయేదమ్మా.
అమ్మా మీరు కాపాడేశారా నాన్న?
మరి కాపాడుకోండి, ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు? అప్పుడే పోగొట్టారు.
సరే అప్పుడే పోయారు అనుకోండి నాన్న, మీలాంటి వాళ్ళ ముందు వాళ్ళు ఉండడం కంటే అప్పుడే పోయారు అనుకోండి.
పోమని చెప్పండి.
ఆస్తి అడిగే రైట్స్ మీకు లేవు, అది వాళ్ళ కష్టార్జితం. మీరు అట్లా అడిగారంటే టెలికాస్ట్ చేసామంటే మిమ్మల్ని జైల్లో వేస్తారు.
మర్యాద ఇప్పటికైనా మారు.
ఇప్పుడైనా ఒకటి పీకండి, ఇప్పుడైనా ఆగకుండా పీకండి.
అమ్మ మా కోరిక, మాకు కొట్టే రైట్స్ లేవు కానీ మీకు కొట్టే రైట్స్ ఉన్నాయి. నాలుగు పీకితే మా ముందు మేము కొంచెం సాటిస్ఫై అవుతాం.
ఆసుపత్రిలో పడతావు నేను కొడితే.
నువ్వు కొట్టేదాకా ఉండదు, నేనే కొడతా.
తల్లి మీద చెయ్యి ఎత్తుతావా?
ఎత్తకుండా ఏం చేయమంటారు అలాంటి వాళ్ళని?
ఏయ్ ఏయ్ కూర్చో.
ఏం చెప్తారా?
వద్దయ్యా ఇట్లాంటి పిల్లలు ఎందుకు వెళ్ళిపోదాం పో, మన మేడం పోయి చచ్చిపోదాం.
ఆస్తి ఇచ్చిపోండి, ఆస్తి ఇచ్చేసేయండి నాకు. ఆ ఇల్లు ఇవ్వండి, ఇల్లు పేపర్స్ నా మీద రాయండి పోనీ.
మేము ఎక్కడ మన ఇద్దరం చచ్చిపోదాం పో, పోయి ఏడన్నా.
రే ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? మీ అమ్మ మీద చెయ్యి ఎత్తడానికి పోతున్నావేంటి నువ్వు?
పిల్లలు బండ బదులు
ఏయ్ నువ్వేంటి పక్కన? మీ అన్నయ్య తప్పు చేస్తే అక్కడ నువ్వు చెప్పడానికి లేదా? మళ్ళీ
మీరు అరవాల్సిన పని లేదండి అమ్మని, మా చెల్లిని అరవాల్సిన పని లేదు.
మీ అమ్మ మీద నువ్వు చెయ్యి ఎత్తొచ్చా?
ఎత్తొచ్చు.
ఎత్తొచ్చా? ఎవరిచ్చా నీకు ఆ హక్కు?
నేనే తీసుకున్నా.
అయితే ఇది కూడా నేనే తీసుకున్నా. నేను ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టాడు.
అసలు ఇక్కడ రావడం నాకు ఇష్టం లేదు అసలు.
ఇక్కడ నా స్టేజ్ మీద ఉన్నావు కాబట్టి డెఫినెట్ గా మాట్లాడతాను, నేను డెఫినెట్ గా మాట్లాడతాను.
అయితే నేను వెళ్ళిపోతా.
ఇడియట్. పో, కదులు కదులు.
అమ్మనే మాట్లాడుతా.
ఇక్కడ నుంచి నువ్వు వెళితే జైల్లోనే కూర్చోబెడితే, ఇప్పుడు దాకా హోమ్ అన్నాను కదా, ప్రెసెంట్ మీ ఇద్దరు జైలుకి వెళ్ళాలి. మీ ఇద్దరికి పిచ్చి పట్టేసి ఉంది, మీ ఇద్దరికి సైకలాజికల్ ప్రాబ్లం పీక్స్ లో ఉన్నట్టు లెక్క.
మాకు కాదు వాళ్ళకు ఉంది.
నేను చెప్తాను ఎవరికి.
అది సార్ చెప్తారు, మీ ఎక్స్పర్ట్స్ లో మీరు ఏ రేంజ్ లో ఉన్నారో సార్ చెప్తారు. లీగల్ ప్రొసీడింగ్స్ నేను చెప్పి మీకు ఈ క్షణం నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళే రైట్సే లేవు. నువ్వు మా ముందే తల్లి మీద చెయ్యెత్తావు. ఇలా నేను ఆ ఎవిడెన్స్ తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇస్తే మీ ఇద్దరిని హోమ్లో వేస్తారు. మీకు ఎడ్యుకేషన్ లేదు, ఇల్లు లేదు, తల్లిదండ్రులు లేదు. మాట్లాడండి సార్, ఇంక వీళ్ళిద్దరిని ఇక్కడ ఉంచే పనే లేదు. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం, పెద్దలు అనే సామెత ఒకటి ఉంది కదా, మొక్కే వంగంది మానే వంగన అని చెప్పి. ఈరోజు ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరు తల్లిదండ్రులుగా వీళ్ళు మాట్లాడేటటువంటి తీరు ఈ రోజు మనం చూస్తున్నాం. అంటే ఏంటంటే ఇక్కడ పిల్లలు ఈ స్థాయిలో ఇక్కడ మాట్లాడుతున్నా కూడా తల్లిదండ్రుల మీద మీ మీదకి లేచి లేచి వస్తున్నారమ్మా కొట్టడానికి. అంటే ఇక్కడ కొట్టడానికి లేచినటువంటి వాళ్ళు ఇంట్లో మిమ్మల్ని కొట్టలేదా, లేదంటే రేపొద్దున ఇంట్లో చంపబోరా?
మస్తు సార్లు వచ్చినారు కొట్టడానికి, మస్తు సార్.
సో నేనని ఒక నిమిషం నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఈ పరిస్థితికి రావటానికి తల్లిదండ్రులు అంటారు ఏంటండి పిల్లలు అంటే కనుక వీళ్ళు ఎదురింట్లోనో పక్కింట్లోనో పుట్టలేదు, మీ చేతుల్లోనే మీ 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 కడుపునే పుట్టారు ఈ పిల్లలు. మొక్కే వంగంది మానే వంగన. మీరు చేసుకునేటటువంటిది ఒక మామూలు కూలి పని, మీరు చేసుకునేటటువంటిది కాయ కష్టం చేసుకుని బతికారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఊరికూరికే మీరు ఏం చేశారంటే కనుక మీ కష్టం ఏ స్థాయిలో కష్టపడ్డారు అనేది మీరు ఎక్కడ పిల్లలకు చూపెట్టడానికి ఇష్టపడలేదు. అది మీరు కట్టుకున్న బట్టలు, వాళ్ళు కట్టుకున్న బట్టలు, మీరు మాట్లాడే తీరు, వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు ఏంటంటే పులిని చూసి నక్క వాతలు వేసుకున్నట్టుగా వాళ్ళు ఏదో లోకంలో పెరుగుతున్నారు. ఈ లోకం ఇలా పెరగచ్చు అనేటటువంటిది ఇండైరెక్ట్ గా చూపెట్టింది మీరే.
మేం కష్టపడినా వాళ్ళు కష్టపడకూడదని పెంచాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్పిన తర్వాత ఇక్కడ ఈరోజు ఇలా తయారయ్యారు అంటే ఏంటంటే, ఎక్కడా కూడా మేము మట్టి పని చేసుకుంటున్నాం, కూలి పని చేసుకుంటున్నాం, మేము 10 రూపాయలు సంపాదించడానికి మేము ఎంత కష్టపడవలసి వచ్చింది అనేటటువంటిది మీరు తెర వెనకతలు కష్టపడ్డారు కానీ వాళ్ళ కళ్ళెదురుగుంటే మీరు చెమట ఊడ్చినట్టుగా ఎక్కడా చూపెట్టలేదు. ప్రతిరోజు నేను ఒకటే చెప్తాను, అమెరికాలోని, యూకేలోని, యూరోపియన్ కంట్రీస్లో, చైనాలో కూడా తల్లిదండ్రులు ఏ స్థాయిలో కష్టపడుతున్నారని చెప్పి పిల్లల్ని వాళ్ళతో పాటు తీసుకుపోతారు. తీసుకుపోయి ఒక కూలోడు ఏం పని చేస్తున్నాడు, రోడ్లు ఊడ్చేటటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఒక ఆటో డ్రైవర్ ఏం చేస్తున్నాడు అని చెప్పి దగ్గరుండి ఆ పిల్లలకి అది చూపెడతారన్నమాట. అంటే ఏంటంటే పిల్లలు